శ్రీ మహాగణపతయే నమః. మహాగణపతి అనుగ్రహంతో మనం 9 రోజులు లక్షమోదక యజ్ఞాన్ని నిర్విఘ్నంగా పరిపూర్ణం చేసుకోగలిగాం. ఇప్పుడే పూర్ణాహుతి జరిగింది. ఇప్పుడే పెద్దలు సెలవిచ్చినట్లుగా లోకహితైక కాంక్షతో చేసినటువంటి క్రతువిధి. సద్గురు శివానందమూర్తి గారు ఒక మాట అనేవారు, ఎవరు లోకక్షేమాన్ని కోరుకుంటారో వారి క్షేమం భగవంతుడు చూసుకుంటాడు అని. అంటే అది కోరుకోవడం ప్రధానమైన ఉద్దేశం, మనం క్షేమంగా ఉండడానికి. పైగా గణపతి హవనం జరిగిన తీరు చాలా విశేషంగా జరిగింది. నేను ప్రతిరోజు వచ్చి గమనిస్తున్నాను. ఋత్విగ్గణం చాలా సభక్తికంగా శాస్త్ర పద్ధతిలో ఆచరించారు. ఏ నియమాలు యజ్ఞానికి ఉండాలో, ఏ నియమాల వల్ల యజ్ఞం జరిగితే శక్తి అక్కడ కేంద్రీకరింపబడుతుందో అటువంటి నియమాలతో చక్కగా జరిగింది. లక్ష మోదక హవనం జరిగింది. లక్ష మంత్రం అక్కడ అనుష్ఠింపబడి హవనం చేయబడింది. దానికి తగ్గట్టుగా గణపతి తర్పణ ప్రియ అన్నారు కనుక చతురావృత్తి తర్పణలో ప్రతిరోజు ఎంతో సంఖ్యతో జరిగింది. ఇన్ని విధాలుగా జరిగే గణపతి యొక్క శక్తి, గణపతి అంటేనే సర్వ విశ్వపతి అయిన అటువంటి గణపతి అనుగ్రహం అందరికీ లభించేటట్టు. అసలు గణపతి అంటే ఏమిటో గత 8 రోజులుగా చెప్పుకుంటే కూడా వస్తున్నాం. మహాగణపతి అంటే ఏమిటో వీళ్ళు సాయంత్రం మనం చెప్పుకోబోతున్నాం. ఆ మహాగణపతిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆయనకే పూజ జరిగింది ఇన్నాళ్ళు కూడాను. ఇందులో పాల్గొన్న వారందరూ ధన్యులు. పైగా ఇది జరిగితే బాగుండని నా మనసులో చిరకాల వాంఛని ఆత్మీయులు శ్యామ్ గారు, గాయత్రి గారు కలిసి ఇంత చక్కగా నెరవేర్చారు. అంతేకాదు, వారికి ఆత్మీయ గణం గట్టిగా ఉంది. అంత గణం లేనిది గణపతి ఎక్కడ ఉంటాడు? ఆత్మీయ గణం గట్టిగా ఉంది. మరొక ప్రత్యేకత ఏంటంటే, నేను శ్యామ్ గారి నిర్వహణలో ప్రవచనాలు చెప్తూ ఇది మూడవది. మొదటి సౌందర్యలహరి జరిగినది, ఆ తర్వాత హనుమతత్వాన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు గణపతిని చెప్పుకుంటున్నాం. తర్వాత ఏమిటనేది ఇంకా స్వామి తీసుకెళ్తాడు. శ్యామ్ గారి నిర్వహణలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలోనూ పెద్దలు శ్రీయుతులు అనంతకృష్ణమాచార్యులు వారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అదొక భాగ్యంగా భావన చేస్తున్నారు. వీరి వచనం నేను 25 ఏళ్ల క్రితం ఒంగోలులో విన్నాను మొట్టమొదట. అప్పటి నుంచి వారిని ప్రత్యక్షంగా చూడటం అదే. వారు చెప్పినటువంటి తీరు, ఋషుల ఆలోచన విధానాన్ని అద్భుతంగా తెలియజేశారు వారు. అది నేను ఎప్పటికీ మరవలేను. వారిపై నాకు అపారమైన గౌరవం ఉన్నది. వారిని చూడగానే అటువంటి భావం కలుగుతుంటుంది. వారి నాన్నగారి తపస్సుకి, జ్ఞానానికి అసలైన వారసులు వారే, అందులో సందేహం లేదు. దాన్ని కొనసాగిస్తున్నారు. పైగా విష్ణు భక్తితో కూడిన హృదయం కలిగిన వారు, అన్నిట్లో విష్ణువుని చూసేవారు నిజమైన వైష్ణవులు. అందుకే ఆయన మాట అంత చక్కగా చెప్పారు. ఆయన రానున్న ఉగాది నుంచి 7 రోజుల పాటు శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుని భాగవతం చెప్పిన చోట సుఖతాళ్, అక్కడ ఇప్పుడు ఆయన భాగవత సప్తాహం చేయబోతున్నారు. ఇప్పుడు ఎన్ని భాగవత సప్తాహాలు చేశారో ఇప్పుడు దాన్ని చేయబోతున్నారు. అటువంటి భాగవతోత్తములకి, భాగవత ధర్మాన్ని అనుష్ఠిస్తున్న పెద్దలకి నమస్కరిస్తూ, ఈ క్రతువు నిర్వహించిన వారికి, క్రతువులో పాల్గొన్న వారికి, ఈ క్రతువు పట్ల సద్భావం కలిగిన వారందరికీ కూడా భగవానుడైన శ్రీ మహాగణపతి అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ సాయంత్రం ప్రవచనం వద్ద కలుద్దాం. స్వస్తి.